నమస్తే, T S P D News, Telangana సప్పుడు ప్రజాదండోర వార్తలు. నల్లవల్లి ప్యారానగర్ ప్రాంతంలో డంపు యార్డు ఏర్పడే విషయం అందరికీ తెలిసిందే. ఈ డంపు యార్డు మనకు వద్దు, కంపుతో చస్తామంటూ అనేక రకాల నిరాహార దీక్షలు చేస్తున్నా కూడా ఈ గ్రామస్తుల సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదంటూ గత ఎనభై ఐదు రోజులు తొంభై రోజులు గడుస్తున్నా కూడా డంపు యార్డు మాకొద్దు, కంపుతో చస్తామని అనేక రకాల నినాదాలు చేస్తూ నిరాహార దీక్షలు చేస్తున్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
పార్టీలన్నీ పక్కన పెట్టి జేఏసీ కమిటీగా ఏర్పరచుకొని రాష్ట్రంలో, జిల్లాలలో, మండలాలలో ఏ పార్టీల మీటింగులు జరిగినా కూడా మన గ్రామం నుండి అన్ని పార్టీలను బహిష్కరిస్తూ ఏ పార్టీ మీటింగ్కు వెళ్ళొద్దంటూ జేఏసీ కమిటీలో తీర్మానం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయినా కూడా ఈ గ్రామంలో కొంతమంది ఇచ్చిన మాటలు పక్కన పెట్టి, చేసుకున్న తీర్మానాలను పక్కన పెట్టి ఎల్కతుర్తిలో జరగబోయే కేసీఆర్ బాహి బహిరంగ సభకు వెళ్ళే ప్రయత్నం చేశారు. ఈ సభకు వెళ్ళొద్దంటూ గ్రామస్తులంతా గ్రామం నుండి మనం ఒక్కరం వెళ్ళకపోతేనే ఈ డంప్ యార్డును ఎత్తేస్తారంటూ ఎన్నో రకాలుగా ఈ సభకు వెళ్ళొద్దంటూ అడ్డుకున్నారు. ఇట్టి విషయంపై అనేక రకాలుగా ఘర్షణలు జరిగాయి.
రైతు జేఏసీ ఐక్యత, రైతు జేఏసీ ఐక్యత. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే మాకొద్దు, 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 మాకొద్దు. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే. జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత.
ఆగాలంటాం సార్, ఆగమ్మా.
ఆ, ఎందుకు ఏ నువ్వు మంచిగా నువ్వు వచ్చిన ఊర్లకు ఊరు మంచిగా నువ్వు వస్తావా?
మేము నల్లవల్లి మేము పార్టీలకు మీటింగ్లకు పోవద్దా?
పార్టీలను పక్కకి పెట్టమన్నారు కదా.
అరే ఆగమ్మా, ఆగు సార్, ఆగు.
ఆ, మళ్ళా అంటాడు.
మాట్లాడినాక మాట్లాడు.
మాట్లాడినాక
కానీ నువ్వేం మాట్లాడుతున్నావు?
మాట మాట్లాడి మాట్లాడినాక మీరు మాట్లాడు.
మేము మేము పార్టీలకు కూడా మేము పోవద్దా?
మనం మాట్లాడుతున్నాం జేఏసీ.
నీ జేఏసీలా మేము ఇక్కడ మాట్లాడలేము. మండల్ జేఏసీలో మాట్లాడు. మండల్ జేఏసీ మొత్తం పోతుంది.
మండలి ఈడ మాట్లాడలేమా?
మండల్ చేసి ఒకటి నువ్వు మండల్ చేసి మొత్తం పోతుంది.
ఈడ మాట్లాడలేము. ఈడ తీర్మానం చేసి
నువ్వు నల్లవల్లి కాడ చేసి లెక్క కాదు.
నల్లవల్లి నుంచి పోతే మండలాలు పోని, మండలాలు పోని, నల్లవల్లి వద్దు, నల్లవల్లి వద్దే.
మండల్ చేసి ఒకటి నువ్వు మండల్ చేసి మొత్తానికి బంద్ ఉందంటే మనం కూడా బంద్ పెట్టుకోవాలి.
మండల్ చేయక ఆల్రెడీ చెప్పిందట కదా మీకు. అరే ఏదైనా ఆ?
అరే ముఖ్యులు వారి మాకు ఈ బస్సు ఎందుకు? బస్సు కట్టుకోనా? ఒక కారు కట్టుకోని బాయ్ మన ఊరి. అరే బస్సు కట్టుకో. ఏం మండలంలో మండలంలో మీ ఊళ్ళో ఏదైతే సమస్య ఉందని మేము అంబేలే, మీరు కావాలి, మీరు కోరుకుంటున్నారు.
ఇప్పుడు పాట అవసరం వచ్చిందా?